హాయ్ అండి, ఈ వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ఇదిగోండి blouse piece, lining cut చేద్దాం. ముందైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. క్లాత్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి ఓపెన్స్ మనకు ఆపోజిట్లో, ఈ ఫోల్డింగ్ మన వైపు. ఇలా ఫోల్డ్ చేసుకొని ముందైతే బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూద్దాం. టేప్తో బ్లౌజ్ పొడవు చూడాలి. ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర టేప్ పెట్టి బ్యాక్ డాట్ ఉంది కదా, బ్యాక్ డాట్ వరకు ఇలా టేప్తో పట్టుకోవాలి. 12 ఉంది. బ్యాక్ వీప్ పొడవు 12 ఉంది. 12 అంటే ఖర్చు 1 ఇంచు, 13 ఇంచులకు మార్క్ చేయాలి. ఖర్చుతో సహా 13 ఇంచులు, ఖర్చుతో సహా 13 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇదే 13 ఇంచులు ఈ చివరిన కూడా మార్క్ చేయాలి. ఇది 13 ఇంచులకు మార్క్ పెట్టుకున్నాం కదా. ఈ రెండు మార్కింగ్లను ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే నడుము లూజ్ చూడాలి. టేప్తో ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. మనము ప్రిన్స్ కట్ కటింగ్ ఏ కట్ దేనికైనా బ్యాక్ పార్ట్ సేమ్ ఉంటుందండి, ఫ్రంటే కొంచెం మారేది, బ్యాక్ పార్ట్ సేమ్ ఉంటుంది. 24.5 వచ్చింది. ఇక్కడ నోట్ చేసుకుందాం. 24.5, 24.5లో నాలుగో వంతు వచ్చేది మనకు నడుము లూజు. నాలుగో వంతు ఎలా తీసుకోవాలి అంటే టేప్ ఇలా ఫోల్డ్ చేయాలి. 6 ఇంచుల ఒక పాయింట్ వచ్చింది. 6 ఇంచుల ఒక పాయింట్కు మార్క్ చేయాలి. బ్యాక్ ఈ డాట్స్ కోసం 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఖర్చుకి 1.5 క్లాత్ వదులుతున్నాను. ఖర్చుకి 1.5. నడుము లూజు 24.5 అంటే మనకు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదండి. చిన్న సైజ్ బ్లౌజు నడుము లూజు 30, 29 ఈ లోపు ఉంటే అన్ని చిన్న సైజ్ బ్లౌజు. 31, 32 అలా ఉంటే పెద్ద సైజ్ కదా. ఇది 24.5 అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజు. చిన్న సైజ్ బ్లౌజ్కి నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే 5 ఇంచులు, 5 ఇంచులకు మార్క్. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు. ఇదే 5 ఇంచులు కొంచెం డౌన్లో ఇక్కడ 5 ఇంచులకు మార్క్ చేయాలి. ఇది ఎందుకంటే చంక డౌన్ మార్క్ చేసుకుంటాం కదా మనము, అందుకే ఇక్కడ ఎంత తీసుకున్నామో కొంచెం డౌన్లో ఇక్కడ అంతే తీసుకోవాలి. 5.5 తీసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనము ఫుల్ షోల్డర్ మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ చంక డౌన్ తీసుకుందాం. చంక డౌన్ ఇది చిన్న సైజ్ కాబట్టి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 5.5 తీసుకుంటున్నాను. చాలా చిన్న సైజ్ కదా, 27, 28, 26 అలా ఉంటే 6 ఇంచులు తీసుకునేదాన్ని. 5.5కు మార్క్ చేస్తున్నాను. ఆర్మ్ డౌను ఇలా ఎల్ సింబల్ లా వచ్చింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు నడుము లూజు 6.1కి మార్క్ చేసుకున్నాం కదా, 6 ఇంచుల ఒక పాయింట్కి మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి 1 ఇంచు యాడ్ చేయాలి. 1 ఇంచు యాడ్ చేస్తే వచ్చేది మనకు చెస్ట్ లూజు 7.1. ఇప్పుడు చెస్ట్ లూజ్ నడుము లూజ్కి 1 ఇంచు యాడ్ చేస్తే వచ్చేది మనకు ఇటు మార్క్ చేసుకోవాలి 7.1. 7.1కి మార్కింగ్ చేయాలి. మనం ఖర్చుకి 1.5 వదిలినాం కదా, 1.5కు మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఇలా డ్రా చేసుకోవాలి లైను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ తీయాలి కదా, ఈ కార్నర్ మధ్యలో ఇలా ఒక లైన్ మార్క్ చేసుకొని చిన్న సైజు వారికి 1.25కు మార్క్ చేస్తాం కదా, 1.25కు మార్కింగ్ చేయాలి. ఇలా ఆర్మ్ రౌండ్ తీయాలి. నెక్స్ట్ ఇప్పుడు నెక్ షోల్డర్ 3 ఇంచులు, 3 ఇంచులకు మార్క్ చేయాలి. షోల్డర్ 3 ఇంచులు ఉండాలి. మిగతాది నెక్ 2 ఇంచులు నెక్. ఇప్పుడు నెక్ డీప్ చూడాలి. బ్లౌజు ఇలా ఫోల్డ్ చేసి టేప్తో ఇలా చూడాలి ఎంత ఉందో. 3 ఇంచులు ఉంది. కింద ఖర్చుకి ఒక పావించు వదిలి 3 ఇంచులకు మార్క్ చేయాలి. పైన ఖర్చుకి ఈడ ఒక పావించు క్లాత్ పడుతుంది కదండి. మొత్తం ఖర్చుతో సహా 2 పాయింట్లు తక్కువ 4 ఇంచులు. మనం ఈడ 2 ఇంచులు తీసుకున్నాం కదా. ఇక్కడ వీళ్ళు బ్యాక్ హుక్స్ పెట్టమన్నారండి, బ్యాక్ హుక్స్ పెట్టమన్నారు. ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నాం కదా. ఈడ నేను 2.75 తీసుకుంటున్నాను. బ్యాక్ బటన్స్ పెట్టమన్నారు. 2.75లకు మార్కింగ్ చేశాను. ఇప్పుడు నెక్ రౌండ్ తీయాలి ఇందులో ఈ విధంగా కట్ చేద్దాం. మార్కింగ్ ఎలా పెట్టుకున్నామో అలా కట్ చేయాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా, మనం నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూడాలి. టేప్తో ఈ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చూద్దాం. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. 9 ఉంది, 9 ఇంచులు ఉంది. ఖర్చుకి ఇది ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కదండి. ఖర్చుకి 1 ఇంచు పోతే మనకు 9 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు వెడల్పు, హ్యాండ్ వెడల్పు 8 ఇంచులు తీసుకోవాలి మనం. క్లాత్ 8 ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి ఇలా ఉంది కదా ఫోల్డింగ్. నెక్స్ట్ ఇంకొక ఫోల్డ్ చేయాలి. చేసి మనకు ఈ విడత 8 ఇంచులు ఉండాలి. 8 ఇంచులకు ఒక పాయింట్ తక్కువ ఉందండి, 8 ఇంచులు. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. హ్యాండ్ పొడవు ఇది బుగ్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఉందండి. హ్యాండ్ పొడవు 9.5 ఇంచులు పెట్టమన్నారు వాళ్ళు. 9 ఇంచులు పెట్టమన్నారు. 9.5 హైట్ ఎక్కువ అవుతుందేమో, 9 ఇంచులు పెట్టమన్నారు. ఖర్చు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు 10 ఇంచులు. ఖర్చుతో సహా నేను హ్యాండ్ పొడవు 10 ఇంచులు తీసుకున్నాను. యాక్చువల్గా వాళ్ళకు 9 ఇంచులు హ్యాండ్ పొడవు, ఖర్చు కలిపి 10 ఇంచులకు మార్క్ చేసినాను. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ 1 ఇంచుకు ఒక మార్క్ చేయాలి, 2 ఇంచెస్కి ఒక మార్క్ చేయాలి, లేదా డైరెక్ట్ 1.5కు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌను 3 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఒక లైన్ మార్క్ చేసుకుందాం. మనము బ్యాక్ ఖర్చుకి 1.5 క్లాత్ వదిలినాం కదా, ఇక్కడ ఈడ ఖర్చుకి ఈ హ్యాండ్ డౌను మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ 1.5. ఇప్పుడు మనము ఖర్చుకి 1.5 వదిలినాం కదా బ్యాక్, హ్యాండ్ గిడ 1.5 వదలాలి, 1.5. నెక్స్ట్ హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు 5 ఇంచులు అండి వాళ్ళది. 5 ఇంచులకు మార్కింగ్. ఖర్చుకి 1.5 వదిలినాం కదా, 1.5కు మార్కింగ్. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 2 ఇంచులకు మార్క్ చేసినాం కదా, ఇక్కడ ఖర్చు కోసం అని మార్కింగ్, ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ లైన్ డ్రా చేయాలి. ఇలా లైన్ డ్రా చేసి 1 ఇంచుకు ఉంది కదా మార్కింగ్, ఒక పావు ఇంచు, ఈ 2 ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, దాని కిందన ఒక పావు ఇంచు కిందికి వచ్చి ఇలా కట్ చేద్దాం.
ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనం stitching చేసేటప్పుడు ఈజీ ఉంటుందండి మనకి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ లోతు తీయడం. ఈడ ఈ మిడిల్లో టక్స్ ఉంది కదా, అటు నుండి 1 ఇంచ్ ఒక మార్కు పెట్టుకొని, ఇటు ఖర్చుకు మార్కింగ్ ఉంది కదా, ఇటు నుండి 1 ఇంచుకు మార్క్ పెట్టి టేప్ ఆ 1 ఇంచు నుండి ఇలా ఫోల్డింగ్ చేసి, ఇలా ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలండి ఈ విధంగా. మనకు ఇది లోతు తీసింది తెలవడానికండి టక్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ మనము ఫ్రంట్ కట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఫ్రంట్ కట్ చేస్తాం కదండి, ఈ ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఈ ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో వస్తుంది. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకోవాలి క్లాత్ పైన. ఇలా పెట్టి చుట్టూ మార్కింగ్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్. ఇదిగోండి, మనము ఈ back part hand, front part హ్యాండ్లో తీయాలి కదండి, మన ఖర్చులు పడతాయి కింద. ఇదిగోండి, ఇప్పుడు లైన్ మార్క్ చేద్దాం. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇది మొత్తము. ఇందులో మనం ఫ్రంట్ కట్ చేయాలి. ఇదిగోండి, ఒక పావు ఇంచు లోతు తీసినాను ఫ్రంట్. నెక్స్ట్ నెక్ చూద్దామండి. ఫ్రంట్ నెక్ నేను 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, బ్యాక్ బటన్స్ అండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 తీసుకుంటున్నాను. 5 అయినా పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు కొంచెము చిన్నగా అయిపోతుంది, 5.5 పెట్టమన్నారు. 5.5కు మార్క్ చేస్తాను. పెద్ద సైజ్ అయితే 6 ఇంచులు పెట్టాలండి. 5.5కు మార్కింగ్ పెట్టాను. ఈ 5.5నే కొంచెం ఇతలకి మనము నెక్ 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ 2.5 ఇంచులు.
ఇదిగోండి ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయింది కదా. మనము ఇప్పుడు ఇది ఎలా కట్ చేయాలంటే 1.5 ఇంచుకు ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటువైపు ఈడ 1.5 ఇంచుకు ఇలా మార్కింగ్ పెట్టి లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇది చిన్న సైజ్ కాబట్టి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టినాను నేను. మెయిన్ డాట్ ఉంటుంది కదండి ప్రిన్స్ కట్కి మెయిన్, ఇది 2 ఇంచులు తీసుకున్నాను నేను, 2 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు కింది నుండి పైనకి ఒక 5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేసుకొని ఇదిగోండి ఇలా కొంచెం క్రాస్ తీయాలి. క్రాస్ తీసినాం కదా, ఇటువైపు 1.5 మార్కింగ్ ఉంది కదా, ఇలా మార్క్ చేయాలి. ఇటు ఎక్స్ట్రా మనము ఈ లైను ఇది కట్ చేసాం కదండి, ఇది ఆర్మ్ రౌండ్ ఉంది కదా ఈ మిడిల్లోకి ఇప్పుడు మనం లైన్ డ్రా చేస్తాం కదా, ఇలా ఈ క్లాత్ జాయింట్ చేస్తే ఖర్చు కావాలి కదా, అందుకే ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 1 inch extra. ఇక్కడ మనము ఎంత తీసుకున్నాం ఎక్స్ట్రా, 2 ఇంచెస్ వచ్చింది మనకి. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ ప్రిన్స్ కట్ కోసం 2 ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ మెయిన్ డాట్ ఇదే కదండి, మెయిన్ డాట్ 2 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఖర్చుకు పోతుంది కాబట్టి 1.5 మార్క్ చేసినాను. ఇక్కడ 2.5 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 1.5కు మార్కింగ్ చేయాలి క్లాత్ ఎక్స్ట్రా. ఈ విధంగా ఇప్పుడు కట్ చేద్దాం. మనం మార్కింగ్ ఎలా పెట్టినామో అలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కట్ చేసుకోవాలి.
మనకు ఇది చంక సైడ్ వస్తుందని తెలియడానికి టక్స్ పెట్టుకున్నానండి. ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేయాలి క్లాత్. ఓకేనా అండి? ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయలేం కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఇది ఉక్స్ పట్టి కాజు పట్టికి వస్తుందండి మనకి బ్యాక్. హ్యాండ్స్. నెక్స్ట్ పట్టి వేస్తాం కదా మనము బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు బ్యాక్ వి పట్టి, ఇది ప్రిన్స్ కట్ బ్యాక్ బటన్స్ వస్తాయి కాబట్టి దీనికి క్రాస్ బెల్ట్ ఉండదు కదా, క్రాస్ బెల్ట్ వేయట్లేదండి నేను. ఈ పట్టి వేసేస్తాను. బ్యాక్ ఫ్రంట్ సరిపోతుంది. నెక్ పైపింగ్ చేయమన్నారండి. ఇప్పుడు ఇందులో ఉక్స్ పట్టి కాజు పట్టి కట్ చేసుకోవాలి. మనకి ఉక్స్ పట్టి 2.5 ఇంచులు ఉండాలి, సారీ కాజు పట్టి 2.5 ఇంచులు ఉండాలి, ఉక్స్ పట్టి 1.5 ఇంచు ఉండాలి కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేద్దామండి. లైనింగ్ అయింది కదా కటింగ్. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం ముందైతే. హ్యాండ్స్ కట్ చేసినాం కదా, ఇప్పుడు బ్యాక్ చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలి. వీళ్ళు బ్యాక్ బటన్స్ పెట్టమన్నారండి. నేను బ్యాక్ stitching చేసేటప్పుడు కట్ చేసుకుంటాను. ఈ లైనింగ్ stitching చేసేటప్పుడు జాయిన్ చేసుకుంటాను.
stitching video కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.